భీమవరం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనసేన తెలుగుదేశం బీజేపీ పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు గారు భీమవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పుడు మరి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది, రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉంది, భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉంది. మరి ఎంత అభివృద్ధి చేశారు భీమవరం నియోజకవర్గానికి? భీమవరం నియోజకవర్గానికి చెప్పుకునేంత అభివృద్ధి కార్యక్రమం ఒక్కటంటే ఒక్కటే, ఒక్క అభివృద్ధి కార్యక్రమం చెప్పమనండి. మరి భీమవరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో గ్రంధి శ్రీనివాస్ గారు గెలిచిన తర్వాత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది, భీమవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రంధి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఇంత అభివృద్ధి గ్రంధి శ్రీనివాస్ గారు చేయగలిగారు, మరి మీరు ఎందుకు గతంలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ జనసేన తెలుగుదేశం పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ తరఫున భీమవరం నియోజకవర్గంలో మీరు పొత్తుల్లో భాగంగా గెలిచారు కదా, మరి భీమవరం నియోజకవర్గాన్ని మీరు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? మరి గ్రంధి శ్రీనివాస్ గారు ఎంత ఎందుకు ఎంత అభివృద్ధి చేయగలిగారు? ఎందుకంటే గ్రంధి శ్రీనివాస్ గారికి భీమవరం నియోజకవర్గ అభివృద్ధి చేయడమే ఒక ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ప్రతి పేదవాడు చిరునవ్వుతూ ఉండాలి, ప్రతి పేదవాడు సంతోషంగా ఉండాలి, ప్రతి పేదవాడు క్షేమంగా ఉండాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఆయన ప్రతి అడుగు భీమవరం నియోజకవర్గం కనీసం పదవిని కూడా లెక్క చేయకుండా భీమవరం నియోజకవర్గాన్ని జిల్లా హెడ్